Hi, hello, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. గతంలో మనం డిస్కస్ చేసుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, ఇండియాలో రిజర్వేషన్ అవసరమా? ఈ దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరికీ రిజర్వేషన్ అనేది ఎంతవరకు అవసరం అనే సబ్జెక్ట్ పైన గతంలో మనం మాట్లాడుకున్నాం. అది పార్ట్ 1, ఇది పార్ట్ 2, దాని కంటిన్యూటీ. మనకి స్వతంత్రం రాకముందు రాజ్యాంగం రాసే టైంలో br ambedkar గారు ఒక ప్రపోజల్ పెట్టారు. అదేంటంటే, ఎవరైతే దళితులు ఉన్నారో వారందరికీ ప్రత్యేకమైన కాన్స్టిట్యున్సీస్ ఇచ్చి దళిత నాయకుల్ని దళితులే ఎన్నుకునేలాగా ఒక రూల్ని దాంట్లో పెట్టారు. అంటే కామన్గా దళితులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ ఒక నాయకుడు ఉంటాడు. అతను ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, దళితుల తరఫున రిప్రజెంట్ చేస్తూ ఉంటాడు. దళితుల ఓట్లన్నీ అతనికే పడతాయి, దళితులు అతన్ని ఎన్నుకుంటారు. దాని ద్వారా దళితులకి బెనిఫిట్ జరుగుతుంది. రాజ్యసభలో, చట్టసభల్లో కూడా దళితులకి ఒక ఇంపార్టెన్స్ ఉంటుందనే ఉద్దేశంతో br ambedkar గారు ఇటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. కానీ ఈ విషయాన్ని తీవ్రతి తీవ్రంగా ఖండించిన వ్యక్తిలో మొట్టమొదటి వ్యక్తి మహాత్మా గాంధీజీ. మహాత్మా గాంధీజీ ఈ విషయాన్ని ససేమిరా ఒప్పుకోనంటే ఒప్పుకోలేదు. రెండో round table, first round table సమావేశంలో ఓన్లీ మన br ambedkar గారు వెళ్ళి అందరినీ ఒప్పించాడు. ఇలా దళితులకు సంబంధించిన కాన్స్టిట్యున్సీలో దళితులను నిలబెట్టుకుంటాం, దీన్ని మీరు ఒప్పుకోండి, ఎందుకంటే అణగారిన వర్గాలు కొంచెం పైకి రావడానికి వాళ్ళకు కూడా రాజకీయాల్లో ఎంట్రీ ఉంటుంది, తద్వారా వాళ్ళ అభివృద్ధి అనేది జరుగుతుంది అనేసి అంబేద్కర్ ఫస్ట్ రౌండ్ టేబుల్ సమావేశంలో అందరినీ ఒప్పించినప్పటికీ అప్పుడు గాంధీజీ గారు ఫస్ట్ రౌండ్ టేబుల్ సమావేశానికి రాలేదు. రెండో రౌండ్ టేబుల్ సమావేశానికి కాబట్టి ఆయన గాంధీజీ ఈ విషయం విని ఒక్కసారిగా హవాకయ్యాడు. ఏంటి, దళితులకు ప్రత్యేకమైన కాన్స్టిట్యున్సీస్, వాళ్ళ ఓట్లు వాళ్ళే వేసుకుంటారా, ఇలా అయితే మమ్మల్ని ఎవరు లెక్క చేస్తారన్న ఉద్దేశంలోకి తను వెళ్ళిపోయి, ఇది నేను ఒప్పుకోను, ఇది చాలా రాంగ్ ఉద్దేశం, రాంగ్గా ఉంది, దళితుల్లో కూడా హిందువులు ఉన్నారు, ఆ హిందువులు కూడా మావారు, వాళ్ళ ఓట్లు కూడా మాకు పడతాయి, అటువంటప్పుడు ప్రత్యేక కాన్స్టిట్యున్సీలు ఎందుకు అనేసి గాంధీజీ అడ్డం జరిగిన సిచ్యువేషన్. అయితే దాన్నే నోట్గా తీసుకొని br ambedkar గారు, మరి దళితుల్లో హిందువులు ఉన్నప్పటికీ మీరు వాళ్ళని హిందువులుగా గుర్తించట్లేదు, టెంపుల్స్కి రానివ్వట్లేదు, అంటరాంతనాన్ని అతిపెద్ద స్థాయిలో పెరుగుతూ ఉన్నా కూడా పట్టించుకోవట్లేదు అని అడిగినప్పుడు మహాత్మా గాంధీ గారు ఒక విషయం చెప్పారు. అదేంటంటే, ఒకవేళ ఈ బిల్లు కనుక ఏదైతే దళితులకు ప్రత్యేక కాన్స్టిట్యున్సీలో ప్రత్యేక ఓటు హక్కు కల్పించినట్లయితే నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటాను, చచ్చే వరకు నా ప్రాణం ఉన్నంత వరకు ఈ బిల్లును జరగకుండా నేను చూస్తాను అని గాంధీజీ గారు చెప్పడం జరిగింది. సరే సరే చూసుకుందాం చూసుకుందామని అనుకున్నారు. But end of the day Gandhi అంతవరకు తెగించారు. ఏంటంటే ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమయ్యారు ఈ ఒక్క విషయం పైన. బ్రిటిష్ ప్రధాని రామ్సే మెక్డొనాల్డ్ తీసుకున్న ఏ నిర్ణయాన్ని గాంధీజీ వ్యతిరేకించాడో తన్ని అరెస్ట్ చేసి జైల్లో పెడతాం జరిగింది. కానీ ఈ గాంధీ గారు అక్కడ ఊరుకోలేదు. ఇది ఇలాగే జరిగితే నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను అనేసి జైల్లోనే ఆమరణ నిరాహార దీక్ష అనేది మొదలు పెడతాం జరిగింది. ఏమన్నా జరిగితే ప్రజలంతా అల్లకల్లోలాలు అయిపోతారు. అంతేకాదు, ఒకవేళ ఇది కనుక జరిగి నేనేమన్నా చనిపోతే ప్రతి దళిత గ్రామం రక్తసిక్తం అయిపోతుందని కూడా గాంధీ గారు చెప్పడం అనేది జరిగిందని మనకు చెప్తూ ఉంటారు. అయితే దీన్ని ఇంకా తట్టుకోలేక ఇది ఒప్పుకోడు మహాత్మా గాంధీ అని తెలిసి br ambedkar గారు ఒక సెటిల్మెంట్ చేసుకుందాం దీనిపైన అనేసి నిర్ణయించుకోవడం జరిగింది. Not only BR Ambedkar, దళితులకు ఎవరైతే రిప్రజెంటేషన్ చేస్తున్నారో వాళ్ళంతా కలిసి ఒక రకమైన నిర్ణయానికి రావాల్సి వచ్చింది. ఏదైతే ఒప్పందం చేసుకుందాం అనుకున్నారో దాన్నే పూనా ఒప్పందం అని అంటారు. పూనా సెటిల్మెంట్ అనమాట అది. ఆ పూనా ఒప్పందం అనేది జరిగింది. ఈ పూనా ఒప్పందం ఎక్కడ జరిగిందో తెలుసా? పూనాలోని ఏరివాడ సెంట్రల్ జైల్లో 24 సెప్టెంబర్ 1932లో ఈ పూనా ఒప్పందం పైన సంతకం చేయటం జరిగింది. ఈ సంతకం మహాత్మా గాంధీయే కాదు, వాళ్ళ కొడుకైనటువంటి దేవదాస్ గాంధీ సంతకం చేశారు. ఎందుకు ఇంత పట్టుబట్టి ఈ దళితులకు సంబంధించినటువంటి ఈ పూనా ఒప్పందం చేశారంటే అగ్రస్థానంలో ఆ రాజకీయాల్లో దళితులు ఎదగటం మహాత్మా గాంధీకి ఏమాత్రం ఇష్టం లేదనేది వాస్తవం. ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో వారి పక్షాన br ambedkar గారు అటెండ్ అయితే, ఎస్సీ ఎస్టీ బీసీల పక్షాన మదన్ మోహన్ మాలవీయ గారు అటెండ్ అయ్యారు. ఓకే, ఈ ఒప్పందాన్ని ఇక్కడతో రద్దు చేసుకుంటున్నాము, మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అణగారిన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ప్రత్యేక కాన్స్టిట్యున్సీస్గా చేయబోము, ఇది రాజ్యాంగంలో పొందుపరచబోము, దానివల్ల వచ్చే ఎటువైతే బెనిఫిట్స్ రాజకీయంగా దళితులకు దొరికే హక్కు అర్హతలు ఏవై ఉంటాయో అవన్నీ ఉండవు అని అంబేద్కర్ గారు, మాలవీయ గారు వీళ్ళంతా కలిసి ఆయనకి సంతకం చేసి ఒప్పుకున్న తర్వాత గాంధీజీ మనస్సు అనేది శాంతించిందంట. అంటే ఎంత దిగజారిన మనస్తత్వం గాంధీజీ అనేది ఆలోచిస్తే, తన సొంత వాళ్ళే తన్ని ఎవరైతే తన కొడుకులు వీళ్ళు ఉన్నారో వారే అతన్ని ఎందుకు అంత అసహించుకుంటున్నారు అనేది మీకు కూడా అర్థమవుతూ ఉంటుంది. మహాత్మా గాంధీ మహాత్మా అని పిలుచుకోవడానికి అనర్హుడు గాంధీ అని చెప్పడానికి ఈ ఒక్క పూనా ఒప్పందమే చాలు. బ్రిటిష్ ఇండియాలో ప్రావిన్సీ లెజిస్లేటివ్ ఎన్నికల సందర్భంగా ఏం చేయాలి, ఎందుకు ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి అని చాలాసార్లు ఆలోచించడం జరిగింది. ప్రత్యేక ఓట్లు ఎప్పుడైతే దళితులకు ఇవ్వలేదో వారిని హిందువులుగా విభజించడం జరుగుతుంది. తద్వారా ఎప్పుడైతే హిందువులుగా దళితుల్ని క్రిస్టియన్స్గా వేరే వేరే జాతులుగా విభజించారో ఆ ఓట్ల ద్వారా దళితులకు ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎవరైతే అధిక వర్గాలు, ఎవరైతే పెద్ద కులస్తులు ఉంటారో వారందరినీ హిందువులుగా, వీళ్ళని హిందువులుగా చేసి వాళ్ళ బానిసలుగా వాళ్ళ కింద ఉంచుకొని, ఒకవేళ దళితులు ఎవరైనా కూడా రిజర్వేషన్ ప్రకారం ఎలక్షన్లో పోటీ చేసినా వారి దగ్గర డబ్బు ఉండదు కాబట్టి డబ్బు ఖర్చు పెట్టి అన్ని విధాలు చేసి వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళని కేవలం డమ్మీలుగా పెట్టి వీరే అధికారం చేయటం అనేది జరుగుతుంది అనేసి వాళ్ళు అప్పుడే ఊహించారు. ఇప్పటికి కూడా అదే జరుగుతుంది. చాలా గ్రామాల్లో ఎమ్మెల్యేగా గెలిచిన, ఎంపీటీసీగా గెలిచిన, జెడ్పీటీసీగా గెలిచిన వారికి ఫండింగ్ చేసేది అగ్ర కులాల వారు, అగ్రవర్ణాల వారు. బట్ ఎవరైతే డబ్బులు పెడతారో వాళ్ళకి బానిసలుగా వాళ్ళు చెప్పినట్టుగా వింటమే ఇప్పటికి కూడా దళితులు వారి వారి కాన్స్టిట్యున్సీస్లో వాళ్ళ వారి గ్రామంలో చేయటం జరుగుతుంది. ఇది ముందుగానే ఊహించిన br ambedkar గారు దీన్ని కంప్లీట్గా వ్యతిరేకించినప్పటికీ గాంధీజీ యొక్క మొంకుపట్టు, మొండిపట్టు, దుర్మార్గమైనటువంటి ఆలోచన వల్ల ఈ ప్రత్యేకమైనటువంటి ఓటు హక్కు అనేది కంప్లీట్గా పూనా ఒప్పందం అనే ఒక దరిద్రమైన ఒప్పందంతో దళితులకి దూరమైంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. మెక్డొనాల్డ్ ప్రతిపాదించాడు 80 సీట్లకి ప్రత్యేకమైనటువంటి ఓటు హక్కుతో దళితులకి 80 సీట్లు కేటాయించారు. దానికి డబుల్ డబుల్గా రావటం వల్ల వీరికి కావాల్సినటువంటి, వీరు పొందవలసినటువంటి కమ్యూనల్ అవార్డుకి దూరం అవటం అనేది జరిగింది. అంతేకాదు, దీని ద్వారా దళితులకు కలిగినటువంటి ఉపయోగం ఏమీ లేకపోగా ఒకే ఒక బెనిఫిట్ జరిగింది. 8 జనవరి 1933న దళితులంతా ఆలయ ప్రవేశానికి అనుమతిస్తూ ప్రత్యేకమైనటువంటి జీవో అనేది ఇవ్వటం జరిగింది. సో 8 జనవరి 1933 నుంచి మాత్రమే దళితులు, అణగారిన వర్గాలు, పీడిత ప్రజలు దేవాలయ ప్రవేశాల్లోకి వెళ్ళటం జరిగింది. ఇది గాంధీజీ పూనా ఒప్పందం యొక్క డార్క్ స్టోరీ. మహాత్మా గాంధీగా మనం పిలుచుకునే గాంధీ దళితులకి అన్యాయం చేశాడా లేదా? ఒకవేళ ఈ పూనా ఒప్పందం లేకపోతే దళితులు అందరితో సమానంగా ఉండేవారు, అవునా కాదా? ఈ దళితులకి ఇటువంటి ఆలయ ప్రవేశం దొరకటంతో తర్వాత ఎటువంటి గొడవలు జరిగాయి? దళితుల్ని ఇంకా ఏ విధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా హింసించారు? దానికి ఊచకోతలు ఎక్కడెక్కడ జరిగినాయి? ఇప్పుడు కూడా దళితులు కొన్ని గ్రామాల్లో చెప్పులు వేసుకోకుండా లుంగీలు దించేసి బ్రతుకుతున్నారంటే మీరు నమ్ముతారా? అటువంటి మరికొన్ని విశేషాలతో నెక్స్ట్ ఎపిసోడ్లో నేను మీతో కలిసి మాట్లాడుతాను. This is for today. Thank you for watching Post360. ఈ Murali signing off. Please do share, subscribe our channel. Thank you.